తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ టీజేఈయు గౌరవ అధ్యక్షులు మధుయాష్కి గౌడ్ కృషి ఫలితంగా వాటర్ బోర్డులో పనిచేసే లైన్మెన్ నుంచి ఆయా విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు, ఆరోగ్య బీమా, జనరల్ బదిలీలు అన్ని విషయాల్లో న్యాయం జరుగుతుంది. మధుయాష్కి వాటర్ బోర్డు కార్మికుల ఉద్యోగుల పక్షాన తన వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఎళ్లవేళలా కార్మికులకు ఉద్యోగుల సంక్షేమం మధుయాష్కి గౌడ్ కృషి చేస్తారని తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొంది. నగరంలో మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదలను అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి పనిచేస్తున్న వాటర్ బోర్డులో ఏకంగా దాదాపు 110 మంది ఉద్యోగులకు పదోన్నతులు వచ్చాయి. ఈ పదోన్నతుల వెనుక తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ టీజేఈయు కృషి ఫలితంగా శుక్రవారం పదోన్నతులు కల్పిస్తూ వాటర్ బోర్డు అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ టీజేఈయు అధ్యక్షులు Chava Satish, K Rajireddy, MD Jangir, Alli Shravan Kumar, Raghavender Raj, E Chandrasekhar, CA Akhtar Ali తదితరులు water board MD Ashok Reddy, executive director ED మయాంక్లను కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం పదోన్నతుల విషయంలో కూడా ఎండీ, ఈడీలతో ప్రత్యేకంగా చర్చించారు. టీజేఈయు నేతల చర్చల ఫలితంగా గత 30 ఏళ్లుగా పదోన్నతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న దాదాపు 110 మంది ఉద్యోగులకు ప్రమోషన్స్ కల్పించారు. ఇందులో జీపీఈ 2 ఎస్పీఈలకు 68 మందికి, ఎస్పీఈ 2 టెక్నికల్ గ్రేడ్ 2 22 మందికి, జీపీఈ 2 టెక్నికల్ గ్రేడ్ 2 20 మందికి పదోన్నతులు కల్పించారు. గత 30 ఏళ్లకు పైగా తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగులకు ఇవాళ్ల పదోన్నతులు రావడంతో టీజేఈయు నేతలు హర్షం వ్యక్తం చేశారు. గత 2 పర్యాయాలుగా ఎన్నికైన అధికారిక యూనియన్ అధ్యక్షులు రాంబాబు కేవలం తన వ్యక్తిగత స్వార్థం, కాంట్రాక్టులు దక్కించుకునే పనికి మాత్రమే పరిమితమయ్యారని టీజేయు నేతలు విమర్శించారు. ఇప్పటికైనా వాస్తవాలను వాటర్ బోర్డు ఉద్యోగులు గ్రహించి తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ను మరింత బలోపేతం చేయాలని వారు పిలుపునిచ్చారు. అంతేకాకుండా పదోన్నతులు కల్పించేందుకు కృషి చేసిన water board MD Ashok Reddy, ED మయాంక్లకు తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి రాఘవేందర్ రాజ్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. B Devender, M Raja, Hasham, B Narsingrao, B Shankar Prakash, Ghouse Basha, M Ramachandra, Mogulaiah, B Mahesh, M Jagan, CH Praveen Kumar తదితరులు పాల్గొన్నారని తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి రాఘవేంద్ర రాజ్ పేర్కొన్నారు.
చెప్పి ఇంతకుముందు మన జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు వర్కర్స్ యూనియన్, జలమండలి ఎంప్లాయీస్ యూనియన్, మేవా అసోసియేషను అందరం కూడా కలిసి ఒకసారి యాజమాన్యాన్ని ధిక్కరించి ఎండి గారితో మాట్లాడడం జరిగింది. ఎండి గారు అప్పుడే ఇమీడియట్గా మా ముందే కన్సర్న్ ఆఫీసర్స్కి ఆర్డర్స్ పాస్ చేసి వీళ్ళకి అయినంత త్వరలో ప్రమోషన్స్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు రానే వచ్చింది. ఈరోజు మనకు ఇక్కడికి వచ్చినటువంటి ఎంప్లాయీస్ అందరికీ నేను ప్రత్యేకంగా జలమండలి ఎంప్లాయీస్ తరఫు నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చని అనేక రకాలుగా మీకు అందరూ కూడా తెలుసు. గతంలో కూడా అనేక మంది హెచ్ఆర్ఎన్ఎంఆర్ కార్మికులను పర్మనెంట్ చేసేటువంటి సంగతి మీకు అందరూ కూడా తెలుసు. ఆ రోజుల్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నటువంటి యూనియన్ కింద మీద పడి యాజమాన్యాన్ని ఒప్పించి ప్రభుత్వం దగ్గర పోయి మహాంతి గారిని ఒప్పించి కూడా ప్రమోషన్ తీసుకొచ్చి మీకు అందరికి ఇచ్చాం. అదే రకంగా ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి నేను ఇక్కడ వచ్చినటువంటి ఎంప్లాయీస్ అందరితో ఒక్కటే మనవి చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద యూనియన్స్ అన్నీ, వారితో పాటు Mewa union, Mewa association, Jalamandali employees union, workers union అన్నీ కూడా కలిసి పోటీ చేసి ఒకటే సింబల్ మీద పోటీ చేస్తున్నాం. కాబట్టి మీరు త్రిశూలం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే రాబోయే రోజుల్లో మీ ప్రమోషన్సే కాదు, ఏ విధమైనటువంటి డిమాండ్ అయినా యాజమాన్యం పెట్టి సాధిస్తామని చెప్పి మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ ప్రమోషన్ తీసుకున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా దయచేసి మీతో పాటు ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మీరు జరిగినటువంటి విషయాలన్నీ కూడా చెప్పి మన కంబైన్డ్ ఉమ్మడి యూనియన్కు.